చాలా చాలా రోజుల తర్వాత నేను మిమ్మల్ని, I'm feeling very excited. నేను I'm really really excited ఇప్పుడు. First of all, I would like to thank Kalpathi sir and Archana ma'am and Aishwarya, VP garu. Thank you so much for this wonderful opportunity to be part of this mega film. In fact చెప్పొచ్చు, ఎందుకంటే స్టార్స్ చూస్తే సెట్లో ఎప్పుడు చూస్తే multi star, 10 caravans, 20 caravans అలాగే ఉంటుంది. And was so nice to work, ఎందుకంటే లైలా వాజ్ there, Prashanth గారు వాజ్ there, Vijay గారు, మోహన్ గారు అండ్ వైభవ్, ప్రేమ్జీ, ఇలా చెప్తే వెళ్ళొచ్చు మన అంత మల్టీ స్టార్స్. అండ్ కల్పి సార్, కల్పాతియోడే 25th movie ఇది. సో టు బి పార్ట్ ఇంత పెద్ద బడ్జెట్ మూవీలో ఉండడానికి చాలా సంతోషంగా ఉంది. And I'm sure you will love this film, ఎందుకంటే ట్రైలర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది, అదిరింది కదా. <laughs> So I'm looking forward మిమ్మల్ని లాగే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నా మూవీ రిలీజ్ అవుతుంది. So I'm sure you will love it and you will enjoy this.
కాదు స్నేహ గారు, అదిరిపోయింది అని ఇలా అంటే అదిరిపోయింది ఎక్కడో ఉంది, అది మనం చెప్పాల్సింది.
అదిరిపోయింది.
అది ఫిఫ్త్ తర్వాత ఇంకా మనం డెఫినెట్లీ ఇంకా ఇంకా చాలా మాట్లాడదాం సినిమా గురించి.
డెఫినెట్ గా, డెఫినెట్.
బట్ ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి తప్పించుకోలేరే. ఇప్పుడు దాకా మీ వీడియో చూసాం, ఎంతో మంది యాక్టర్స్ తో మీరు వర్క్ చేస్తున్నారు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో. మరి the greatest of all times ఇక్కడ ఎవరు అని అంటే ఏం చెప్తారు?
Telugu industry, I worked with almost all the stars except for two people. Megastar Chiranjeevi గారితో వర్క్ చేయలేదు, అండ్ అఫ్ కోర్స్ పవన్ గారితో నేను వర్క్ చేయలేదు. I always feel very bad about it, but I would like to wish him very very happy birthday today and all time definitely Pawan గారు, ఎందుకంటే రియల్ లైఫ్ లో మాత్రం కాదు, రియల్ లైఫ్ లో కూడా తన ఒక పవర్ స్టారే.
అందుకనే వాళ్ళ గోట్ టైటిల్ అందరం కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి డెడికేట్ చేస్తున్నాం అనమాట. బట్ విజయ్ గారితో కూడా వర్క్ చేసి ఉన్నారు కాబట్టి ఆయనలో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి అని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు?
ఆల్రెడీ మీనాక్షి గారు చెప్పారు, he's very calm, very composed, very down to earth person. But I always see him, తన ఫ్యాన్ వస్తే చాలా రెస్పెక్ట్ చేస్తారు and he make sure that his fans are comfortable. అది నేను చూస్తున్నాను. సో అది ఆ క్వాలిటీ నాకు చాలా నచ్చింది, ఎందుకంటే అది రెస్పెక్ట్ ఇవ్వడం, తన వచ్చి is in a very good position, in a very big position. ఎక్కడ ఎవరు ఉన్నారో, తన కంఫర్టబుల్ గా ఉన్నారా, అది చూడడానికి ఇంకొక, I think he's third eye for that. I think he's got that.
Wonderful. అయితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న టిప్, ఇది వాళ్ళందరూ కాదు, మన ఇద్దరి మధ్యన సీక్రెట్.
Tip కదా?
అవును అవును మ్యామ్,
ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది గోట్, తప్పకుండా చూడండి.
ట్రిప్ కాదు మ్యామ్, టిప్పు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఎవరు గార్జియస్ గా ఉండాలంటే అమ్మాయిలు ఏం చేయాలంటారు చెప్పండి? సీక్రెట్ మైక్ ఏంటి ఇక్కడ మేకప్ పక్కనేం కనిపించట్లేదు, మీరు ఆగండి అయ్యా.
I love the answer.
మీరు చెప్పండి మ్యామ్.
చెప్పేశారు కదా తన.
మేకప్ మేకప్ కి ఇస్తారా క్రెడిట్? ఎప్పుడు అందంగా గార్జియస్ గా ఇన్ని సంవత్సరాలైనా అలానే ఉండడం ఎలా?
హ్యాపీగా ఉండండి అంతే.
చంపేశారు అంతే.
Talk good, be happy అంతే.
అంతే. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మెయింటైన్ చేస్తే ఎప్పుడు హ్యాపీగా ఉంటే గ్లో వస్తుంది అయ్యా. ఎప్పుడు మేకప్లు మేకప్లు అంటారు ఎవరైనా. వస్తా కొంతసేపు అయ్యాక. Thank you ma'am, thank you so much.
Lovely meeting you.
నేనైతే Thank.
Thank you so much.